అందరికీ నమస్కారం. ఈ 85th మన కొమ్రం భీమ్ గారు డెత్ యానివర్సరీకి ఇక్కడ వచ్చిన అందరు కలెక్టర్ గారికి, అందరు ట్రైబల్ నాయకులకి, అడిషనల్ ఎస్పీ గారికి, అందరు ప్రజలకి, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొమ్రం భీమ్ గారిది డెత్ యానివర్సరీ ఇక్కడ మనం పూలు అర్పిత చేయడం జరిగింది. ఇది కాకుండా కూడా కొన్ని మండల్స్లో కూడా ఇది నడుస్తుంది, ఇదే ప్రోగ్రామ్ నడుస్తుంది. అక్కడ కూడా అందరు పోలీస్ వాళ్ళు, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా ట్రైబల్ నాయకులతో, ట్రైబల్ పీపుల్తో అక్కడ వాళ్ళు పాల్గొంటున్నారు. ఇప్పుడు మనం కలెక్టర్ గారు చెప్పిన బట్టి ప్రకారం మనం, నేను కూడా అంటే చదివినప్పుడు కూడా మనం కొమ్రం భీమ్ గారి గురించి చదివాను. అంటే కొమ్రం భీమ్ గారు ఆ జల్ జంగల్ జమీన్ కోసం పోరాట చేశారు. దానికి మనం రిజల్ట్ ఈ రోజు కూడా చూస్తూ ఉంటున్నాము. అంటే ఈ రోజు కూడా మనం tribal leaders and tribal people కూడా ముందుగా పోతున్నారు. సో మీ అందరితో, ట్రైబల్ లీడర్స్తో, ట్రైబల్ పీపుల్తో రిక్వెస్ట్ ఏంటి అంటే, మనం ఇంకా ముందు పోవాలి అంటే మనం మన పిల్లలకి స్కూల్ పంపాలి. ఇప్పుడు చాలామంది, కొంతమంది స్కూల్ సగంలో ఆపి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. మనం ఇప్పుడు కొమ్రం భీమ్ గారికి ఇంకా రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే మనం వాళ్ళు చెప్పిన పాయింట్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ మనం ఫాలో కావాలి. ఆ జల్ జంగల్ జమీన్ ఈ మూడు మంచి అవుతుంది. ఎప్పుడు మనం ఎడ్యుకేషన్ మనం పిల్లలకి మంచి ఇస్తే ఆ హెల్త్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. బట్ చాలామంది అది ఆ సూపర్స్టిషన్ బిలీఫ్ లేకపోతే అక్కడ ఎందుకు పోతాము, ఆ వాళ్ళతో వాళ్ళకి చాలామంది మధ్యలో ఆగిపోతున్నారు. సో అది కూడా నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ట్రైబల్ నాయకులతో మీరు కూడా మీ రైస్ సెంటర్లో పోయి అక్కడ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం, ఆ హెల్త్ ఫెసిలిటీస్ ఉన్న వాడుకోవడం, సో that మనం ట్రైబల్ పీపుల్ ఇంకా ముందు పోతారు. ఇప్పుడు మీరు అందరు చూస్తూ ఉంటున్నారు, ఆ కల్చర్ ఆల్రెడీ మన ఇక్కడ గోండ్స్ కల్చర్ చాలా ముందుకు పోతున్నాయి. ఆల్రెడీ మనకి ఇక్కడ గుడు ఇది ఆ డాన్స్ ఉంటుంది మనకి, అది ఆల్రెడీ అది గుసాడి డాన్స్, అది కూడా అది నేషనల్ లెవెల్లో రీచ్ అయినాయి. ఇంకా కూడా నేను కలెక్టర్ గారు ఒక రోజు ఒక ప్రోగ్రామ్ గుడిహత్నూర్ పోతే ఇంకా మనం చాలా కల్చర్ చూసాము. అది కూడా ముందు తీసుకోపోవాలి. అది కూడా మనం అందరిపైన బాధ్యత ఉంటుంది. మళ్ళీ మనం పైన కాకుండా ట్రైబల్ లీడర్స్ పైన కూడా చాలా ఉంటుంది. మళ్ళీ అందరికీ నా సైడ్ నుంచి, పోలీస్ సైడ్ నుంచి హృదయపూర్వకంగా నమస్కారం. Thank you.